Hi అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి మలై కాజా స్వీట్ ఎంత బాగా వస్తుందంటే అండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అప్పటికప్పుడు మన వాళ్ళు చుట్టాలు ఎవరు వచ్చినా సరే మనకి స్వీట్ తినాలి అనిపించినా సరే కూడా ఈ విధంగా చక్కగా చేసి పెట్టేవచ్చండి. ఇంట్లో వాళ్ళు ఏంటండి మనం అందరం కూడా చాలా ఇష్టంగా తింటామండి. ఈ స్వీట్ అండి చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మలై కాజా నెల్లూరు ఫేమస్ అని చాలా మంది అంటూ ఉంటారండి. మనం కూడా చక్కగా చేసి పెట్టేసుకొని తినేవచ్చండి. స్వీట్ షాప్ నుంచే తెచ్చుకొని తినాల్సిన అవసరం లేదండి. ఎలా చేయాలో మొత్తం వీడియో తీసా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు, స్కిప్ చేయకుండా చూసేయండి. కాజాకండి ముందు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. పంచదార పాకం పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు షుగర్కి నేను హాఫ్ కప్ వాటర్ దాకా పోసుకుంటున్నానండి. ఇది పాకం మరీ చిక్కగా రావక్కర్లే, పంచదార కరిగితే సరిపోద్ది. మీడియంలో పెట్టేసుకొని స్టవ్ పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. పంచదార పాకం వచ్చేంత వరకు. పంచదార ఇలా మరుగుతుండగానండి కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, మీరుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. ఇంకోండి ఇలా మరిగితే పాకం పంచదార కరిగిపోయింది చూసారా, ఇలా అంత ఇలా వస్తే సరిపోద్ది అన్నమాట. తీగ పాకం అలాగేమీ రావాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగి ఈ విధంగా వస్తే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ అండి, పాలు మనం కోవాలా రావాలి కాబట్టి నేను పచ్చి పాలు ఇలా వెన్నతో ఉన్నాయి తీసుకుంటున్నానండి. మీరు ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు. నేను హాఫ్ లీటర్ పాలు దాకా వేసుకొని దగ్గరగా కోవేంత వరకు చేద్దారు. పాలు ఇలా వేసుకున్నాం కదండి, స్టవ్ మీడియంలో పెట్టేసుకొని పాలను కలుపుతానే ఉండాలండి. దగ్గరగా అయ్యేంత వరకు, కోవాలాగా వచ్చేసేంత వరకు కలుపుతానే ఉండాలండి. పాలు పొంగు వచ్చేసి మళ్ళీ పొంగిపోతుంది, అందుకని పొంగనివ్వకుండా మనం దగ్గరుండే కలుపుకుంటా ఉండాలండి. పాలు ఇలా పొంగుతున్నాయి చూసేయండి. ఇలా పొంగుతున్నప్పుడు లోలో పెట్టేసుకొని స్టవ్ మళ్ళీ అలా కలుపుతూ ఉండు, మళ్ళీ మీడియంలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇలా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూడుస్తున్నారు కదా, కొంచెం కొంచెం చిక్కబడుతుంది. కాకపోతే కొంచెం టైం పట్టుద్దండి కోవా అయ్యేంత వరకు. మనం కొంచెం జాగ్రత్తగా అలా కలుపుకుంటూనే పొంగనివ్వకుండా చేసుకుంటూ ఉండాలండి.
ఇదిగోండి, ఇలా దలసరి దాంట్లోనే మనం కాచుకోవాలండి పాలు, ఎందుకంటే అడుగు కట్టకుండా ఉంటుంది. కోవా కాదండి, కోవా రావాలంటే కొంచెం మనం ఇలా దలసరి లాంటి బ్యాండిల్ పెట్టుకుంటేనే మనకి కొంచెం ఈజీగా ఉంటుందండి. ప్యాన్కి సపరేట్ అవుతూ వస్తుంది, లేకపోతే కొంచెం దలసరి అంటుకుపోయి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా అయితే చక్కగా మనకి చాలా బాగా వస్తుంది. ప్రాసెస్ కూడా కొంచెం పాలు దగ్గర పడేంత వరకు కూడా మనం కొంచెం శ్రద్ధగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే పాలు పొంగిపోతాయి. ఇందులో నేను నెయ్యి ఏమీ వేయలేదండి. ఆల్రెడీ నాకు పాలల్లో వెన్నది వచ్చింది కాబట్టి నాకు సరిపోయింది. ప్యాకెట్ పాలు తీసుకున్న వాళ్ళైతే కనుక కంపల్సరిగా కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. చూస్తున్నారు కదండి, ఇండుకొల్ది దగ్గర పడుతుంది పాలు, ఇలా చిక్కబడుతూ వస్తుంది. ఇలాగే ఇంకా కలుపుకుంటూ ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, దగ్గరకు వచ్చేసింది పాలకోవా, దగ్గరగా ప్రిపేర్ అయిపోయింది. మీరు ఇలా ప్రాసెస్ అంతా చేసుకోవడం కష్టం అనుకుంటే మార్కెట్లో కూడా పచ్చికోవా అవైలబుల్గానే అమ్ముతారండి. మీరు అలా పచ్చికోవా అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఏ విధంగానైనా కోవా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా అంచులంట ఉన్నది కూడా శుభ్రంగా తీసుకొని చల్లారిచ్చేద్దారండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేసుకుందారి. స్టవ్ కట్టేసాను కదా, కొంతసేపు ఇలా ఉంచేద్దారండి కోవాని. ఇప్పుడండి నేను ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి కోవా మొత్తం. ఇప్పుడు ఇందులోకి అండి నేను మైదా వేసుకుంటున్నాను. ఆ కోవా క కలిసినంత వరకు వాటర్ పోసుకోకుండా చపాతీ పిండిలా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇదిగోండి బేకింగ్ సోడా, పప్పుల సోడా అంటారు కదా, వంట సోడా అని, అది మాట కొంచెం వేసుకున్నా. ఈ బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఏంటంటే అండి బాగా పొంగినట్టు బాగా వస్తాయండి, మలై కాజా కొంచెం బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇదంతా పిండి కూడా చపాతీ పిండల్లే మెత్తగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ పిండి ముద్దల్లే కలుపుకోవాలండి. పిండి కూడా ఏమీ ఎక్కువ పడలేదండి, నాకు కొంచెమే పడింది. కప్పు పిండి తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు దాకా పడింది అన్నమాట. ఇదిగోండి ఇలా ముద్దలా వచ్చింది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందారండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి. మళ్ళీ మెత్తగా చేసుకొని చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలండి. ఈ విధంగా అన్నిటినీ చుట్టుకొని ఇలా వేళ్ళతో మధ్యలో లోతుగా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా అన్నీ చుట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలన్నమాట అన్నిటినీ. నెక్ నేను చిన్న సైజ్ చేసానండి, కావాలంటే మీరు పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఏంటి, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ వేసుకున్నానండి. మూకుడు పెట్టుకొని ఫ్లేమ్ వచ్చి హైలో పెట్టిన ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్ మరీ హెవీగా మరిగిపోకూడదండి, కొంచెం గోరువెచ్చ మీద కొంచెం మరగాలంతే, లేక ఇవి మాడిపోతాయి బాగా వేగి లోపల ఉడకదన్నమాట. అందుకని కొంచెం వేడిగా ఉండగానే వేసేయాలి. ఆయిల్ అండి బాగా మరిగింది కదా, ఇప్పుడు వన్ బై వన్ అన్నీ వేసేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేయాలి ఆయిల్లో. ఇలా వేసాం కదండి, ఒక స్లో మీడియంలోనే పెట్టేసుకున్నాను స్టవ్ వచ్చి. వెంటనే కదపకూడదండి, కొంత ఒక వన్ మినిట్ అలా వదిలేయాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపాలండి. ఇంకా కొంచెం బ్రౌన్ ఎక్కువగానే ఉండాలి రంగు కొంచెం. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి అండి కొంచెం ఉబ్బునట్టు పొంగినట్టు వస్తుంది అన్నమాట. ఈ మలాయి కాజా అండి మన చుట్టాలు ఎవరు వచ్చినా సరే అప్పటికప్పుడు కూడా చాలా చక్కగా చేసి పెట్టేవచ్చండి. బయట స్వీట్ షాప్ నుంచే కొని తీసుకొచ్చి పెట్టాలని ఏం అక్కర్లే, చక్కగా ఇలా చేసి పెట్టేస్తే చాలా ఈజీగా కూడా ఉంటుంది అన్నమాట అండి. రంగు అండి బాగా మా కలర్ బాగా మారాలండి, ఎందుకంటే మలాయి కాజా తెలుసు కదండి బ్లాక్ కలర్ లాగా ఉంటుంది. ఇలాగ ఈ విధంగా ఈ కలర్ అంత వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడు వెంటనే తీసుకెళ్ళి మనం వీటిని పాకంలో వేసేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా ఇలానే వేసేసుకోవాలండి. ఈ వాయి కూడా అదే విధంగా రంగు మారేంత వరకు కూడా వేపుకోవాలండి. ఈ మలాయి కాజా స్వీట్ అండి మనకు అసలు తినాలి అనిపించినప్పుడు కూడా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కొంచెం పాలు కోవా అయ్యేంత వరకు కొంచెం కష్టపడితే సరిపోద్దండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి స్వీటు. మనం వేపుకున్నదండి మొత్తం కూడా లో ఫ్లేమ్ మీదే వేపుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అస్సలు వేపకూడదు. గరిటి కూడా స్పీడ్గా తిప్పకూడదండి, నిదానంగా తిప్పుతూ ఉండాలండి. వీటిని మాడిపో అదే కొంచెం బాగా వేగాలి. ఫ్లేమ్ మటుకి స్లోలోనే లోలోనే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నిదానంగా తిప్పుతూ వేపుతూ ఉండాలండి. ఇంతేనండి, అయిపోయినాయి. చూస్తున్నారు కదా, పాకంలో వేసేసాం. ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలాగే ఉంచేద్దరి, పాకం బాగా పట్టుద్ది. తర్వాత ఎలా ఉందో చూపిస్తాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, పాకం బాగా పట్టింది. తర్వాత పాకం నుంచి అన్నీ కూడా సపరేట్గా తీసేవాలండి. ఇప్పుడు ఎలాగుందో చూస్తాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది స్వీటు. పాకం కూడా బాగా పట్టింది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.